కార్తీక పురాణం 17వ అధ్యాయం 7/11/2025 శుక్రవారం. మూలం స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం 17వ రోజు పారాయణం. వశిష్ఠ మహాముని మళ్ళా ఇట్లా చెప్పారు. అంగీరసుడు ధనలోభునికి ఇలా చెప్పడం ప్రారంభించారు. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయాలకి సమాధానం చెప్పుచున్నాను. మనము కర్మఫలము ఆత్మకు దేహధారణ సంభవించుచున్నది. మనం ఏమేమైతే కర్మలు చేస్తామో దానిని బట్టి మనకి శరీరధారణ కలుగుతుంది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమవుతుంది. శరీరధారణం వలననే ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీరాలకి సంబంధించిన వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని తొల్లి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడు. దానిని మీకు నేను వివరిస్తున్నాను. ఆత్మ అనగా ఈ శరీరాన్ని అంటే ఆధారంగా ఆవహించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచున్నాను కనుక ఇంకనూ వివరంగా చెప్పండి. వాక్యార్థ జ్ఞానమునకు పాదార్థ జ్ఞానము కారణమగునుటే కాన అహం బ్రహ్మ అను వ్యాఖ్యార్థమును గురించి నాకు తెలియచేయండి అని ధనలోభుడు అంగీరసుణ్ణి కోరాడు. అప్పుడు ధనలోభునితో అంగీరసుడు ఇట్ట నేను ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే. నేను నాది అని చెప్పుటకు జీవాత్మయే అహం అని శబ్దం. సర్వాంతర్యామి అయిన సచిదానంద రూపమైన పరమాత్మ నహ అను శబ్దం. ఆత్మకు ఘటోచల వలె శరీరము లేదు. ఆ ఆత్మ సచిదానంద స్వరూపము. బుద్ధి సాక్షి జ్ఞానం చూసి శరీరేంద్రియములను మొదలగు వానిని వ్యాపారము యందు ప్రవర్తింపచేసి వానికంటే నేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతిలో ప్రకాశించున్నది అది ఏ ఆత్మ అని అనబడును. నేను అనునది శరీరేంద్రియములలో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియములు అన్నిటికీ ఏది ప్రకాశించునో అది ఏ నేను అని నిశ్చయము. అది నిశ్చయం. అందుచేత అస్థిరములగు శరీరేంద్రియములను కూడా నామరూపములతో ఉండి వాటిని సశీలముగా పనిచేయగా వీటి దేహానికి జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలు ఉంటాయి. స్థూల సూక్ష్మ కార శరీర బలము మూడింటిని వేరువేరుగా నేను నాది అని వ్యవహరించేవే ఆత్మయందు గ్రహించుకునము.
ఇనుము సూదంటురాయిని ఎట్లా అంటిపెట్టుకొని తిరుగుతూ ఉంటుందో, శరీర ఇంద్రియాలు దేని ఆశ్రయించి తిరుగుచుండవో అదే ఆత్మ. అట్లే తన ఆత్మ వలన తన పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియాలు సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను నిద్రపోయాను, సుఖంగా ఉన్నాను అనుకుంటమే ఆత్మ. దీపపు బుడ్డి గాజులో ఉండి ఆ గాజును ప్రకాశింప చేయునట్లనే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపుడొకటి వలన దానిని దారాపుత్రులు అని ఇష్టపడతారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అది ఏ పరమాత్మయని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యమందలి తత్వం అనే పరమానందానికి కించిత్ జ్ఞాన జ్వలాది విశిష్టమందు జీవాత్మయను అర్థము. తత్ అను పదమునకు సర్వజ్ఞ దిగుణత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మలతో ఏకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞాన జ్ఞానాది ధర్మములను వదిలి వేయగా సచిదానందము రూపమొక్కటియే నిలుచును, అది ఏ ఆత్మ. దేహ లక్షణము ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే కానీ ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వం కలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము, నిరూపము అయిన బాని పిలువబడుచున్నదో అది ఏ ఆత్మ. ఒక కుండను చూచి అది మట్టితో చేసిందే అని ఏ విధంగా గ్రహింతుమో అటులనే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలమును మను భయోకేశాలను పరమేశ్వరుడనియో జీవుల కర్మఫలం అనుభవించుడనియో తెలుసుకొను. అందువలన మానవుడు గుణ సంపద కలవాడై గురు శుశ్రూష వనర్చి సంసార సంబంధమగు ఆశలన్నీ విడిచి విముక్తి పొందవలెను. మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానాన్ని చేయవలెను. మంచి పనులు చేసిన కానీ ముక్తి లభించదు అని అంగిరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త 17వ అధ్యాయం.
17వ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ హరిహరార్పణం. దానములు, ఔషధాలు, ధనం, నిషిద్ధ పదార్థములు, ఉల్లి, ఉసిరి, చద్ది, చల్ల, ఎంగిలి, తరిగిన వస్తువులు.